వినాయక చవితికి చాలా తక్కువ టైంలో అయిపోయే ప్రసాదాల కోసం చూస్తున్నారా? అయితే ఇవి చేసుకోండి. ఒకే పిండితో మూడు రకాల ప్రసాదాలు చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అవి ఎలా తయారు చేసుకోవాలో మూడే మూడు నిమిషాల్లో మీకు చూపించేస్తాను. ముందుగా స్టఫింగ్ కోసం కొబ్బరి నౌజు తయారు చేసుకుందాము. ఒక ప్యాన్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు బెల్లాన్ని వేసుకుని బెల్లం కరిగి ఇలా దగ్గర పడిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసి దించుకోవడమే. స్టఫింగ్ చల్లారేలోపు పైపిండి రెడీ చేసేసుకుందాము. వేరొక కడాయిలో గ్లాసు పావు నీళ్లు పోసుకుని ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్లు షుగర్ వేసుకుని నీళ్లను మరిగించుకోవాలి. చక్కెర కరిగి నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గ్లాసు బియ్యం పిండిని వేసి కలుపుకుంటూ పిండి దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాక స్టవ్ కట్టేసుకుని మూత పెట్టి పిండిని చల్లారనివ్వాలి. పిండి గోరువెచ్చగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చెయ్యిని నీళ్లతో తడి చేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి 2-3 నిమిషాల పాటు. ఇలా పిండిని మెత్తగా కలుపుకున్నాక 3 భాగాలుగా తయారు చేసుకుని పెట్టుకున్నాను 3 ప్రసాదాల కోసం. పూర్ణం కుడుముల కోసం ముందుగా పూర్ణం తయారు చేసుకున్నాం కదా, కొబ్బరి పూర్ణం, అది చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చిన్న పిండి ముద్దను తీసుకుని ఇలా ఒక బౌల్ లాగా చేసుకుని ఉండని దాంట్లో పెట్టి పగులు లేకుండా రౌండ్గా చుట్టుకుని పెట్టుకోవడమే. అదే విధంగా జిల్లేడుకాయలు తయారు చేసుకోవడం కోసం ఒక చిన్న పిండి ముద్దని చిన్న సైజు పూరీలా ఒత్తుకుని పొడవాటి కొబ్బరి నౌజుని దీంట్లో పెట్టేసుకుని ఇలా గరిజలా ఒత్తుకోవాలి, ఎక్కడా క్రాక్స్ లేకుండా. వీటిని జిల్లేడుకాయలు అంటారు మా సైడు. వినాయక చవితికి కంపల్సరీ చేస్తాము. మిగతా పిండి ముద్దని ఇలా తయారు చేసుకోవాలి పొడవుగా, లేదా చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా కూడా తయారు చేసుకోవచ్చు. మేము బెల్లం తాలికలు అంటాము వీటిని, బెల్లంతో తయారు చేస్తాము. వినాయక చవితికి బెల్లం తాలికలు కూడా కంపల్సరీ చేసుకుంటాము. ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా తయారు చేస్తారు. బెల్లం తాలికల కోసం ఒక గిన్నెలో తీపికి సరిపడా బెల్లాన్ని వేసుకుని ఒక కప్పు బెల్లం తీసుకుంటే 3 కప్పులు నీళ్లు పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఇసుక చెత్త ఏమైనా ఉంటే బెల్లం కరిగిన తర్వాత వడగొట్టేసుకోవచ్చు. బెల్లం కరిగేలోపు మనం తయారు చేసుకున్న కుడుములు జిల్లేడికాయల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి కదా, అందుకే వేరొక స్టవ్ మీద కొన్ని నీళ్లు పెట్టి మరిగించుకున్నాను. ఇలా ఆవిరి బయటకు వచ్చిన తర్వాత మనం తయారు చేసుకున్న కుడుముల్ని జిల్లేడికాయలని పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగి నీళ్లు ఇలా మసులుతున్నప్పుడు మనం తయారు చేసుకున్న తాలికలు ఉండ్రాళ్ళను వేసేసుకుని హై ఫ్లేమ్ మీద ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక ఉడుకు పట్టిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 10 నిమిషాలు ఉడికించుకున్నాక కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించి ఒక బౌల్లో 2 స్పూన్లని బియ్య పిండిని వేసుకుని నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాక ఆ మిశ్రమాన్ని ఉడుకుతున్న తాలికలలో వేసి 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే గ్రేవీ చిక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. బియ్యం పిండి నీళ్లను వేసిన తర్వాత కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. గ్రేవీ ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మరింత దగ్గరగా అవుతుంది. జిల్లేడికాయలు కుడుములు కూడా ఉడికిపోయాయి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు సెపరేట్ చేసేసుకుంటే విరగకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో. చాలా తక్కువ టైంలో ఒకే పిండితో 3 రకాల ప్రసాదాలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి మీరు చేస్తారు కదా.